Hi hello నమస్తే, welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మనం చోడే కాయ కారం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఇది ముట్టికాయ కారం కూడా అంటారు. సో ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం పదండి. ముందుగా మిక్సీ జార్లో కొన్ని పల్లీలు, కొద్దిగా ఉప్పు, ధనియాల పొడి, వెల్లుల్లి రెబ్బలు వేసిన తర్వాత కొన్ని పచ్చిమిర్చి కూడా వేసి బాగా గ్రైండ్ చేసుకోండి. ఇలా కొంచెం కోర్స్గా బ్లెండ్ చేసుకోండి, పలుకులుగా బాగుంటుంది. తర్వాత చోడేకాయని ఇలా కట్ చేసి పెట్టుకోండి. తర్వాత ఒక ఆనియన్, ఒక మూడు టొమాటో ఇలా కట్ చేసుకొని కొద్దిగా కరివేపాకు కూడా పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఇలా ఆవాలు, జీలకర్ర వేయండి. ఇవి చిటపట్లు ఆడిన తర్వాత ఇందాక చూపించిన ఆనియన్, టొమాటో, కరివేపాకు వేసి ఇలా వాష్ చేసి పెట్టుకున్న చోడేకాయలు ఉన్నాయి కదా, అవి కూడా వేసి బాగా మిక్స్ చేయండి. కొద్దిగా పసుపు యాడ్ చేసి ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదా పల్లి పచ్చిమిర్చి పేస్ట్ అనేది, అదంతా ఇందులోకి వేసేయాలన్నమాట. వేసి కర్రీ కన్సిస్టెన్సీకి తగ్గట్టు వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేయండి. సాల్ట్ ఇంకా అడిషనల్గా యాడ్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం మిక్సీ జార్లోనే కర్రీకి సరిపడా సాల్ట్ వేసేసాను. సో అందుకని ఇలా బాగా మిక్స్ చేసేసి కుక్కర్ లిడ్ క్లోజ్ చేసేసి ఒక వన్ విజిల్ పెట్టుకుంటే మన టేస్టీ అయిన చౌడేకాయ కారం చాలా టేస్టీగా రెడీ అయిపోతుంది. ఇది చపాతీలోకైనా, రోటీలోకైనా, రైస్లోకైనా చాలా బాగుంటుంది. మీకు నా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. Thank you so much for watching this video. Have a nice day.